దీప కడుపు పోగొట్టాలని జ్యోత్స్న వేసిన ప్లాన్ తెలుసుకుని దీపను కాపాడుకున్న సుమిత్ర దశరధ్ షాక్లో జ్యోత్స్న పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? దీప కడుపు పోగొట్టాలని చెప్పి జ్యోత్స్న ఏం ప్లాన్ చేసింది? ఆ ప్లాన్ని సుమిత్ర దశరధ్ ఎలా తెలుసుకున్నారు? దీపని ఎలా కాపాడుకున్నారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక చాలా తెలివిగా జ్యోత్స్న అయితే దీప చెప్పింది అబద్ధమేమో అనుకున్నాను అంటూ శివనారాయణ కోపానికి గట్టిగానే గురైంది. శివనారాయణ జ్యోత్స్నతోటి దీపకు సారీ కూడా చెప్పించాడు. అలా చెప్పడానికి చాలా ఇబ్బంది పడింది ఇక జ్యోత్స్న. అయిపోయిన తర్వాత ఇక ఇంటికి వెళ్ళిపోతారు దీప కార్తీక్. ఇంటికి వెళ్ళాక ఇక కాంచనతో కూర్చుని దీప చాలాసేపు ముచ్చటిస్తుంది. ఇలాంటి సమయంలో అమ్మకి ఊరట కలిగించే ఒక మాట నేను చెప్పాలనుకుంటున్నాను దీప అంటే, ఏంటి బావా అది అంటుంది దీప. నువ్వే తన మేనకోడలువని తన కోరిక నెరవేరిందని చెప్తే అమ్మ చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. ఇప్పుడు ఆ దెబ్బ తగలటం వల్ల పడుతున్న బాధని మర్చిపోతుంది అని చెప్పని అంటాడు. సరే మీ ఇష్టం బావా అని చెప్పని అంటుంది. ఇక అలా అన్న తర్వాత దీప అయితే తన గదిలో కూర్చుని చాలా చక్కగా గదంతా అలంకరించుకుని తను కూడా మంచిగా చీర కట్టుకుని పూలు పెట్టుకుని కూర్చుని ముగ్గు వేసుకుంటూ ఉంటుంది. అదే టైంలో కార్తీక్ అయితే కాంచన దగ్గరకు వెళ్ళి అమ్మ నీతో ఒక విషయం మాట్లాడాలి అని చెప్పని అంటాడు. ఏంటో చెప్పు నాన్న అని చెప్పనంటే, ఇంత దెబ్బ తగిలించుకున్నావు, నీకేదన్నా అయితే నాకెవరున్నారమ్మా చెప్పు అని అంటే, ఏమవుతుంది నాన్న, అయినా కన్నతల్లిలా చూసుకునే భార్య ఉంది, ఇంకా నీకేంటి బాధ చెప్పు అంటే, అలా మాట్లాడకమ్మా, నువ్వు లేందే నేను లేను, నా కోసం నువ్వు ఏం త్యాగం చేసావో నాకు తెలుసు, నేనుంటే చాలనుకుని నీ భర్తను కూడా వదిలేసుకున్నావు, ఇంకా ఇంకా ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడితే నేనేం చేయాలి చెప్పు అంటాడు. లేదులే నాన్న నాకేం కాదు అంటుంది కాంచన. సరే ఇప్పుడు నీకు ఒక విషయం చెప్పబోతున్నాను అంటూ పెద్దమ్మా పెద్దమ్మా అని పిలుస్తాడు. అనసూయ వస్తుంది. ఏంటి బాబు అని చెప్పని అంటే, మీరు ఇక్కడ కూర్చోండి, ఒక మంచి శుభవార్త మీకు చెప్పబోతున్నాను అని చెప్పని అంటాడు. శుభవార్త ఏంటి బాబు? మా దీపేమైనా అని చెప్పని అంటుంది. శుభవార్త అంటే ఇక అదేనా అని అంటాడు. ఇక ఇప్పుడు మేము కోరుకునేది ఎదురు చూసేది దానికోసమేగా బాబు అంటుంది అనసూయ. సరే అయితే ఏంటంటే, అమ్మా నువ్వు మీ అన్నయ్యని ఏమని కోరుకున్నావు దీప నీకు మేనకోడలు పుట్టినప్పుడు అనగానే, నీ కూతుర్ని నా ఇంటి కోడల్ని చెయ్యి అని కోరుకున్నాను, కానీ అది నెరవేరలేదు కదరా అని చెప్పంటుంది. ఆ కోరిక నెరవేరిందమ్మా అంటాడు కార్తీక్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కాంచన. ఎలా నెరవేరిందిరా, నువ్వు జ్యోత్స్నను పెళ్లి చేసుకోలేదు కదా అని చెప్పని అంటుంది. కానీ దీపను పెళ్లి చేసుకున్నాను కదమ్మా అంటాడు.
దీప మీకు మరదలు కాదు, మీ అమ్మగారికి మేనకోడలు కాదు కదా బాబు, మీ అమ్మ కోరుకున్న కోరిక ఎలా నెరవేరినట్టు అనగానే, మీరే చెప్పారు కదా పెద్దమ్మ, రోడ్డున విసిరేసినా సరే బ్రతికి బట్ట కట్టింది అని. ఆ బ్రతికి బట్ట కట్టిన దీపే మా అమ్మకి మేనకోడలు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనసూయ. ఏం మాట్లాడుతున్నారు బాబు అంటుంది. ఈలోపు కాంచన, అదేంటి దీప నాకు మేనకోడలేంట్రా, దీప అనసూయకు మేనకోడలు, నా మేనకోడలు జ్యోత్స్న కదా అంటుంది. కాదమ్మా, అనసూయ గారి మేనకోడలు దీపే, కానీ దీప ఆవిడ తమ్ముడి కూతురు కాదు. ఆయనకు దీప బస్టాండ్లో దొరికింది. పుట్టినప్పుడే పారిజాతం అమ్మమ్మ చేసిన పని వల్ల దీప రోడ్డు పాలైపోయింది. జ్యోత్స్న సుమిత్రత్తయ్య బిడ్డగా పెరిగింది అని చెప్పి జరిగిందంతా చెప్తాడు. ఒక్కసారిగా కాంచన చాలా బాధపడుతూ సంతోషిస్తూ దీపా దీపా అని చెప్పి ఆ మంచం మించి లెగిసిపోతూ ఉంటుంది. వద్దమ్మా నువ్వు ఆగు అంటే, లేదురా దాన్ని పిలవటం కాదు, నేనే వెళ్ళాలి, నా మేనకోడల దగ్గరికి వెళ్ళాలి, నా కోరిక నెరవేర్చింది, నువ్వు నా కోరిక నెరవేర్చావు, నువ్వు నా మాట నిలబెట్టావు, మా అన్న చెల్లెళ్ళ బంధాన్ని బలపరిచావు అంటూ గబగబా ఇక చైర్లో కూర్చుని దీప దగ్గరకు వెళ్తుంది. అయ్యో అత్తయ్య, నేనే వచ్చేదాన్ని కదా, మీరొచ్చారు దేనికి, పిలవాల్సింది కదా అని చెప్పని అంటూ ఇక దీప గబగబా వెళ్ళేసరికి, నువ్వు నా మేనకోడలివా, నువ్వే నా మేనకోడలివా, నేను కోరిన కోరిక తీర్చేశారా అని చెప్పని అంటూ ఉంటే, అవునత్తా, అందుకే ఆ రోజు నుంచే బావా అని పిలవటం మొదలు పెట్టాను, నాకు ఆయన నిజం చెప్పారు అంటూ ఉంటే, అక్క ఇదంతా నిజమే కదా, అబద్ధం కాదు కదా అంటుంది అనసూయ వంక చూసి. అవునమ్మా, ఇదంతా నిజమే చెల్లెమ్మా, దీప అయితే నా తమ్ముడు కూతురు కాదు, వాడికి దొరికింది, వాడు పెంచాడు. ఆ బిడ్డ ఏ బిడ్డో, ఏ కన్న తల్లి బిడ్డో నాకు తెలీదు అని చాలాసార్లు అన్నాను కదా అంటే అవును అంటుంది కాంచన. ఇంకెందుకు అక్క ఆలస్యం, మనం ఇప్పుడు అస్సలు ఆలస్యం చేయకూడదు, వీళ్ళిద్దరినీ ఒక్కటి చేసేయాలి, ఇంకా నాకు అసలు మనసు ఆగట్లేదు, నా కొడుకు నా మేనకోడలు అంటూ ఉంటుంది కాంచన. ఇక ఆ రోజు రాత్రి అన్ని ఏర్పాట్లు చేసేస్తారు. దాంతో ఇక దీప కార్తీక్ ఇద్దరూ ఒక్కటవుతారు. అలా ఇద్దరూ కూడా చాలా సంతోషంగా గడుపుతారు. అంతకు ముందు కంటే వాళ్ళ మధ్య బంధం బలపడటంతో ఇంకా చాలా దగ్గరగా ఉండడం చూసి జ్యోత్స్నకి డౌట్ వస్తుంది. ఈలోపు 2 నెలలు గడిచేసరికి ఒక రోజున కిచెన్లో కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుంది దీప. సుమిత్ర హాల్ వైపు వెళ్తూ కిచెన్లో దీప లేదేంటి అని చూడటానికి వచ్చేసరికి అక్కడ కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుంది. దీప దీప అని చెప్పి గబగబా వెళ్ళి లేపుతుంది సుమిత్ర. అలా లేపేసరికి ఏంటమ్మా అంటూ అలా లేచిన దీపను ఏమైంది అంటే, తెలీదమ్మా కళ్ళు తిరిగాయి అనగానే, అవునా వామితి వచ్చినట్టుగా ఉందా అంటే అలా బ్రేక్స్ తీయించటం దశరథ్ గమనిస్తాడు. ఉదయాన్నే ఇక కార్తీక్ దీప్ వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ కార్తీక్ని కారు తీయకూడదు అని చెప్పి చెప్దాం అనుకుంటాడు. కానీ దశరథ్ చూశాడు అనే విషయాన్ని జ్యోత్స్న గమనిస్తుంది. అందుకోసమని దశరథ్కి పాలల్లో మత్తుమందు కల్పించి దశరథ్ నిద్రపోయేలా చేస్తుంది. అలా చేసిన తర్వాత ఇక ఉదయాన్నే దశరథ్ లేచేసరికి కార్తీక్ దీప ఇద్దరూ కూడా పారిజాతం ఇంకా జ్యోత్స్న చెప్పడంతో పాటు ఇటు సుమిత్రతో కూడా చెప్పించటం వల్ల ఇద్దరూ కలిసి గుడికి వెళ్తారు. అలా వెళ్లేసరికి ఇక ఆ దారి మధ్యలోనే కార్తీక్ దీప ఇద్దరూ కూడా యాక్సిడెంట్కి గురవుతారు. అలా యాక్సిడెంట్ అయ్యేసరికి ఒక్కసారిగా ఇక కార్తీక్ షాక్ అయిపోతాడు. బ్రేక్స్ తీయించటం కూడా చాలా జాగ్రత్తగా తీయిస్తుంది. అది పెద్దగా యాక్సిడెంట్ అవ్వకుండా అటు దీప ప్రాణాలు మాత్రమే, అంటే అటువైపు కూర్చున్న వాళ్ళకే బాగా గట్టిగా తగిలేలా అలా ఏదో చేస్తుంది మొత్తానికి జ్యోత్స్న. దాంతో దీపకే బాగా దెబ్బలు తగులుతాయి. తను ప్రెగ్నెంట్ అనే విషయం ఇంట్లో అందరికీ చెప్పి చాలా సంతోషంగా సంబరం చేసుకున్న దీప ఇప్పుడు విగత జీవిలా పడుంటుంది. అది చూసిన కార్తీక్ షాక్ అయిపోతాడు. గబగబా హాస్పిటల్కి తీసుకెళ్తాడు. ఈలోపే సుమిత్ర దశరథ్ ఇద్దరు కూడా హాస్పిటల్కి చేరుకుంటారు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్స్ అయితే దీపను చూసి కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, తనకైతే బ్లడ్ ఎక్కించాలి అని చెప్తారు. దాంతో ఇక సుమిత్ర అప్పటికప్పుడు రక్తం ఇస్తుంది. రక్తం సరిపోకపోతే దశరథ్ కూడా ఇవ్వడానికి సిద్ధపడతాడు. ఇక అలా మొత్తం మీద ఇటు సుమిత్ర దశరథ్ హాస్పిటల్కి వచ్చి జ్యోత్స్న చేసిన పని వల్ల ఇటు దీపా కార్తీక్ ఇబ్బంది పడటం చూసి చాలా బాధపడతారు. బాధపడటం మాత్రమే కాదు, దీపని బ్రతికించుకుని ఇక ఇంటికి తీసుకొస్తారు. జ్యోత్స్న అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. వాళ్ళు వాళ్ళింటికి వెళ్తారు, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారని గొడవ చేస్తూ ఉండేసరికి నోరు మూసుకుని ఉండు అని చెప్పేసి సుమిత్ర అంటుంది. దీపను తీసుకెళ్లి తన గదిలోనే ఉంచుతుంది. నువ్వు కోలుకునే వరకు ఇక్కడే ఉండు అని చెప్పి చెప్తుంది. అలా మొత్తం మీద సుమిత్ర దశరథ్ ఇద్దరూ కలిసి దీపని కాపాడడంతో పాటు దీప కడుపులో బిడ్డని కూడా కాపాడతారు. తన డెలివరీ అయ్యే వరకు ఇక్కడే ఉంచుతాను అని చెప్పి అన్న మాటలకు జ్యోత్స్న షాక్ అయిపోతుంది. పారిజాతం అయితే ఏంటి సుమిత్ర ఇది అని చెప్పని అడగబోతుంటే, ఇది నా ఇల్లు, నాకు సంబంధించి నేను నిర్ణయాలు తీసుకుంటాను అంటుంది. దశరథ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎందుకంటే కాంచన దశరథ్కు అసలు విషయం చెప్పేస్తుంది కాబట్టి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.